విశాఖ దక్షిణ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రచారం జోరు పెంచారు. కార్పొరేటర్ కోడూరు అప్పలరత్నం ఆధ్వర్యంలో జీవీఎంసీ 30వ వార్డులో రెండవ రోజు ప్రచారం జోరుగా సాగించారు. తాడి వీధి, ఏనుగుల వీధి, రజక వీధి, ward boy colony, Salipeta, KGH down, official colony, Jalaripeta ప్రాంతాల్లో గడప గడపకు వెళ్లి వైసీపీకి ఓట్లు వేయాలని వాసుపల్లి గణేష్ కుమార్ అభ్యర్థించారు. అడుగడుగునా ప్రజలు అభిమానం చూపించారు. ఈ సందర్భంగా వాసుపల్లి మాట్లాడుతూ ఇప్పటికే ముఖ్యమంత్రి జగనన్న సిద్ధం బస్సు యాత్ర జనాదరణ చూసి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయన్నారు. ఇక తన నియోజకవర్గంలో janasena కూటమికి ఓటమి తప్పదన్నారు. 30వ వార్డు నుండి ఒక్క ఓటు తనకన్నా janasena పార్టీ నాయకుడు మెజారిటీకి తీసుకువెళ్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారు. బొత్స ఝాన్సీని దక్షిణ నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీ ఇస్తామన్నారు. దక్షిణంలో వైసీపీ జెండా ఖచ్చితంగా ఎగురవేస్తామని స్పష్టం చేశారు. శ్రీవత్సవ్ మాట్లాడుతూ దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గణేష్ కుమార్ తో పాటు బొత్స ఝాన్సీకి బంపర్ మెజారిటీ వస్తుందన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర Christian minority corporation chairman John Wesley తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్గా జాన్ వెస్లీ గారు మీ అందరికీ తెలుసు. రెండోసారి కన్సిక్యూటివ్గా అతను చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రానికి. పాస్టర్స్ని అందరినీ కూడా the most networking చేయగలిగే కెపాసిటీ ఉండే నాయకులు అతను రాష్ట్రంలో అంతా కూడా. అటువంటి నాయకులు మా దక్షిణ నియోజకవర్గం మాత్రం నడవడం నిజంగా చాలా గొప్పగా ఫీల్ అవుతాం. అందుకే ఈ విశాఖపట్నం సౌత్ కాన్స్టిట్యున్సీలో కంప్లీట్గా పాస్టర్స్ అందరూ కూడా వన్ సైడ్ అయ్యారు. అంటే సెక్యులరిజం కాపాడే పార్టీ ఏదైనా ఉందంటే ycpparty, జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు మా జాన్ వెస్లీ గారి నేతృత్వంలో మాకు అందరూ కూడా సంఘీభావం తెలుపుతా ఉన్నారు. అదే మాదిరిగా ఈరోజు మా శ్రీవాస్తవ్ గారు, జాన్ రాజ్ గారి తనయుడు, లెగసీ ఉంది, నియోజకవర్గంలో మంచి పట్టుండే నాయకుడు, మా ఇన్ఛార్జ్ వారిలో. సో వారికి కూడా ప్రత్యేకంగా మా ధన్యవాదాలు. ప్రతి ఒక్క సందు కూడా నాతో పాటు ఒక క్యాండిడేట్ మాదిరిగా వారు తిరుగుతూ ఉన్నారన్నమాట. అందుకే వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడే లూప్ హోల్స్ ఉన్నా కానీ ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ అక్కడ ప్యాచ్ వర్క్లు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాము. అందుకనే దక్షిణ నియోజకవర్గం చాలా పటిష్టంగా స్ట్రాంగ్గా నెట్వర్క్ ఇప్పుడు నడుస్తూ ఉంది. జాన్ వెస్లీ గారు కూడా అనేక మందిని పార్టీలో కలపడం ఇవన్నీ కూడా చూసాము అన్నమాట. సో అందుకే ఈ నెట్వర్క్లో ముఖ్యంగా ఈ 30వ వార్డు కొండం గారు చాలా సీనియర్, అంటే సీనియర్ మోస్ట్ నాయకురాలు, ఫస్ట్ టైం కార్పొరేటర్.